వెంకటశివుడు యాదవ్ని ఆయన ఏం చెప్తున్నాడంటే ఆయన ఏం చెప్తున్నాడంటే నేను ఆయనకి ఎంతో గుర్తించి పదవి ఇచ్చాడు. ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన ఎన్నో ఏళ్ళ నుంచి నాకు మేము జతలో పనిచేసినాం. ఇరవై ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ట్రై చేస్తా ఉన్నారు. ఆయన గీకోకుండా ఎవరికి లాస్ట్కి ఇంక ఎవరు లేదు. మరి అదే యాదవ్ మీటింగ్ పెట్టిన తర్వాత దా మేము పెట్టిన తర్వాత ఆయనకి పెట్టి పెట్టిన తర్వాత కదా మేము పెట్టిన తర్వాత ఆయనకి జిల్లా ప్రెసిడెంట్ చేసినారు.
పెట్టిన తర్వాత యాదవ్
మన వైఎస్ఆర్సీపీలో గుర్తించిన పైలా యాదవ్ గుర్తించిన పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారే.
పైలా నరసింహ పైలా
ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఆయన ముందు కూడా ఆల్రెడీ మాకు ముందుగానే ఉన్నాడు. ఎవరు ప్రెసిడెంట్గా ఆయన ముందుగా ఉన్నాడు. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అంటే మరి మా ఘనత మాది. కానీ వాడు బీసీలు తప్ప ఒకటే చెప్పేది, బీసీలకి ఆయన సామాజిక న్యాయం అంటే బీసీలు చేయంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రం. ఎందుకంటే మా దాంట్లో మొత్తం పద్నాలుగు పదమూడు మున్సిపల్ చైర్మన్ ఉంటే పదమూడులో పదమూడు కూడా వాళ్ళే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే, ఒక్కరు కూడా ఎవరు కూడా వేరే లేదు. బీసీలు నాలుగు జడ్పీ ఎంపీ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, అంతా వాళ్ళే ఉన్నారు. ఏం చూస్తారు కదా, జడ్పీ చైర్మన్ వాళ్ళే, ఏడీసీ బ్యాంక్ చైర్మన్ వాళ్ళే, మా ఎంపీ మా ఎమ్మెల్సీ వాళ్ళే, ఎంపీ వాళ్ళే, ఎమ్మెల్యే వాళ్ళే. ఆ సామాజిక న్యాయం అంటే ఒక జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యము. అటువంటి కాకుండా ఇప్పుడు నేను చెప్తానప్ప, మా కోడలు కమ్మండి ఎక్కడ చెప్తాం మేము? ఏం బా మా కొడుకు మా పెళ్లి చూడండి కమ్మమ్మ అని చెప్తాం. ఎప్పుడైనా చెప్తాం, బయట చెప్తామా? పరిసర పరిసర ఇది కూడా మేము యాదవులకి మా మా కూతుర్ని యాదవులకి ఇచ్చినాము, మా పెండ్లు చేసుకున్నామంటే మా పెండ్లని మా పెండ్లి ఈడే, పుట్టింది ఈడే, అందరూ ఈడే ఉన్నాం. ఎంత ఆయన పెండ్లు చేసేవాడు చివరిలో మేము పుట్టింది ఈడే, మా అన్నదమ్ములు మా అమ్మలు మా అమ్మ పుట్టిన అన్నీ ఇక్కడే కాబట్టి అది ఇప్పుడు నేను నేను కూడా ఇక్కడే నేను మా కొడుకు పెళ్లి చేసినాను, మా అమ్మాయిని ఎవరికి యాదవుల అబ్బాయికి ఇచ్చినాను. మేము కమ్మడం ఇద్దరికి ఎప్పుడైనా చెప్పినాను నేను, అవసరం అయితే చెప్తాను. అంటే
అవసరం లేదు, అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం అంత
అవసరం అవన్నీ అవసరం ఎందుకల్లా అంటే ఓట్ల కోసం ఏం కోసం చేస్తారని జనాలు అర్థమైంది. మనం ఏం కావాలా, పర్సనల్ పర్సనల్ అంటే విషయాలు ఎప్పుడు బయట రాకూడదు.
నోటి వచ్చింది మాట.
వైజాగ్, తిరుపతి రెండు ప్రధానమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి అతి పెద్ద కార్పొరేషన్లను అవి ఒకటి. ఆ రెండోట్లోనే యాదవులు యాదవులు chairman, municipal corporation mayors mayors వాళ్ళు దాంట్లో యాదవులు.
యాదవ్లే chairman, mayor mayor mayor
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు ప్రజెంట్, అంతకుముందు మాజీ మంత్రి, ఇప్పుడు MP candidate.
mayors ఉన్నారు, ఎంపీ క్యాండిడేట్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.